కార్మికుల కూలీ పెంచాలని చెప్పి గత 3 రోజుల నుంచి కార్మికులు నిరవధిక సమ్మె చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ సమ్మె మూడో రోజులో భాగంగా ఈరోజు కార్మికులందరూ కూడా మరి సిరిసిల్లాలోని నేతన్న విగ్రహానికి తమ కూలీ పెంచే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని, ఈ యజమానుల మొండి వైఖరి విడనాడాలని చెప్పి నేతన్న విగ్రహానికి వినతి పత్రం అందించే కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు ఇక్కడ కార్మికులకు మెరుగైన వేతనాలు అందించడం కోసం ప్రభుత్వ వస్త్రాలను ఇక్కడ ఉత్పత్తి చేయించడం జరుగుతూ ఉంది. కానీ ఆ ప్రభుత్వ వస్త్రాల వల్ల ఇక్కడ టెక్స్టైల్ పార్క్ లో చూసుకున్నట్లయితే కార్మికులకు రోజుకు 300-400 పని అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి మన కార్మికులకు రోజుకు 1000 రూపాయల వేతనం వచ్చే విధంగా మేము కూలీ నిర్ణయించాలని చెప్పి మేము ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, సంబంధిత యజమానులకు అనేక సార్లు విన్నవించినప్పటికీ కూడా వారు కూలీ పెంచేందుకు ముందుకు రాకపోవడం వల్లనే తప్పనిసరి పరిస్థితుల్లో గత 3 రోజుల నుంచి టెక్స్టైల్ పార్క్ లో పనిచేస్తున్న కార్మికులు సమ్మె చేయడం జరుగుతూ ఉంది. మరి 3 రోజుల నుంచి కానీ ఇక్కడ యజమానుల నుండి కానీ అటు అధికారుల నుండి కానీ ఎలాంటి మరి చర్చలు జరపకుండా కార్మికుల కూలీ పెంపు పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఒకవైపు ఏమో కార్మికులకు అన్ని విధాలు ఆదుకుంటున్నామని చెప్తూ, మరోవైపు టెక్స్టైల్ పార్క్ లో చూస్తే కార్మికులకు రోజుకు కనీసంగా ఒక సాంచ నడిపితే 70-80 రూపాయలు రానటువంటి పరిస్థితుల్లో విపరీతంగా పని భారం పెరిగిందని చెప్పి అనేక సార్లు చెప్పినా కూడా పట్టించుకోకపోవడం వల్లనే ఈ రోజు సమ్మెలోకి వెళ్లిన పరిస్థితి ఉంది. వెంటనే అక్కడ ఉన్నటువంటి యజమానులు మొండి వైఖరి విడనాడాలి. వెంటనే కార్మికులతో చర్చలు జరిపి రోజుకు 1000 రూపాయలు వేతనం వచ్చే విధంగా కూలీ నిర్ణయించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా ప్రైవేటు వస్త్రాలకు సంబంధించి చూసుకున్నట్లయితే కూలీ ఒప్పంద గడువు ముగిసి 13 నెలలు అవుతుంది. కానీ ఒక్క పైసా కూడా కూలీ పెంచకుండా కార్మికులకు నష్టం చేసే విధంగా కార్మికుల కష్టానికి తగిన కూలీ చెల్లించడం లేదు. మరి ఇప్పటికైనా వెంటనే చర్చలు జరిపి ప్రైవేట్ వస్త్రానికి సంబంధించి కూడా 10 పీకులకు 50 పైసల కూలీ పెంచాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. మరి టెక్స్టైల్ పార్క్ అనే